Sri Ramakrishna Prabha YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఒక గ్రామంలో ఒక మధ్యస్థ కుటుంబం, వారికి ఒక బాబు జన్మించాడు. అందరూ ఎంతో ఆనందించారు. గ్రామస్తులందరూ కూడా చాలా ఆనందించారు. కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఆ అబ్బాయి పూర్తిగా అంధుడు అని. అందరూ కూడా ఎంతో బాధపడ్డారు. ఊర్లో ప్రజలందరూ తల్లిదండ్రులకి సలహాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ అబ్బాయిని తీసుకువెళ్ళి ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేయించేయండి, మీరేదో చాలా పాపాలు చేస్తుంటారు, అందుకే ఇటువంటి వాడు జన్మించాడు, వీడు భవిష్యత్తులో ఎందుకు పనికొస్తాడు, ఎందుకు పనికిరాడు, ఇటువంటివన్నీ అంటూ ఉండేవారు. అయితే ఈ తల్లిదండ్రుల్లో మాత్రం తన కన్న బిడ్డపై ఉన్న ప్రేమ మమకారం వారు పూర్తిగా చూపించారు. ఆ అబ్బాయిని చక్కగా పెంచి పెద్దవాడిగా చేశారు. మరి స్కూల్కి వెళ్లాల్సిన వయసు వచ్చింది. అతన్ని ఒక పాఠశాలలో జాయిన్ చేశారు. పాఠశాలలో కూడా విద్యార్థులందరూ హేళన చేస్తూ ఉండేవారు అబ్బాయిని. ఇదంతా నిజంగా జరిగిన సంఘటన. గేమ్స్కి తీసుకువెళ్ళేవారు కాదు, అతన్ని లాస్ట్ బెంచ్లో కూర్చోబెట్టేవారు. ఎప్పుడు కూడా వాళ్ళు అంటూ ఉండేవారు, నువ్వేం చూడలేవు కదా, మాతో నువ్వేం గేమ్స్ ఆడగలవు. అయితే మొదట్లో అతనిలో ఒక రకమైన నిరుత్సాహం వచ్చినప్పటికీ కూడా రోజు రోజుకి పట్టుదల పెరగడం మొదలైంది. ఒక రకమైన కన్విక్షన్, నా జీవితంలో నేనేదో సాధించాలి, నేనంటే ఏంటో నిరూపించుకోవాలి, ఇటువంటి పట్టుదల, సంకల్ప శక్తి అతనిలో పెరిగింది. చివరికి టెన్త్ స్టాండర్డ్కి చేరుకున్నాడు. ఎవ్వరూ ఊహించిన విధంగా పదవ తరగతి పరీక్షల్లో ఆ క్లాస్కి ఫస్ట్ వచ్చాడు. చాలా సంతోషం. తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలి. మరి కాలేజీలో ఎంపీసీ గ్రూప్ తీసుకోవాలని అనుకున్నాడు. మరి ఎంపీసీ తీసుకోవాలంటే కాలేజెస్ అలౌ చేయడం లేదు. ఎందుకంటే నువ్వు ప్రాక్టికల్స్ ఎలా చేయగలవు, మా రూల్స్ ఒప్పుకో, నీలాంటి వాళ్ళని మా కాలేజీలో అడ్మిషన్ ఇవ్వలేం. అక్కడితో ఆయన ఊరుకోలేదు. కోర్టులో కేసు వేశాడు. ఆరు నెలలు పట్టింది. మొత్తానికి కోర్టులో కేసు గెలిచాడు. ఎంపీసీలో జాయిన్ అయ్యాడు. టూ ఇయర్స్ చదివాడు ఇంటర్మీడియట్. ఎవరూ ఊహించిన విధంగా ఇంటర్మీడియట్లో కూడా కాలేజ్ ఫస్ట్ అయ్యాడు. మరి తర్వాత ఐఐటి వెళ్ళాలి అనుకున్నాడు. ఐఐటికి వెళ్ళడానికని అతను ఫామ్ అది ఫిల్ చేసి పంపించాడు ఎంట్రన్స్ టెస్ట్కి. అతనికి హాల్ టికెట్ కూడా రాలేదు. ఎందుకంటే ఆ ఫామ్లో రాయాల్సి ఉంటుంది కదా బ్లైండ్ అని, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు అతను మనసులో అనుకున్నాడు, ఐఐటి నన్ను కాదన్నప్పుడు నేనెందుకు ఐఐటిని కావాలి అనుకోవాలి. వెంటనే విదేశాల్లో ఉన్న పెద్ద పెద్ద యూనివర్సిటీలకి అప్లై చేశాడు.
ఒకేసారి మూడు నాలుగు యూనివర్సిటీల నుంచి అతనికి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అతను ఎంఐటిలో చదువుకున్నాడు, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు అమెరికాలో. కంప్లీట్ చేసిన తర్వాత ఆయనకి మంచి ఆఫర్స్ వచ్చాయి, జాబ్స్ వచ్చాయి. అయినా సరే తన నిర్ణయం ఏంటంటే, నేను భారతదేశం వెళ్ళి నేనంటే ఏంటో నిరూపించుకోవాలి. మరి ఏ విధంగా నిరూపించుకోవాలి? నేను ఎవరి దగ్గర ఉద్యోగం చేయడం ఏంటి, నేనే కొన్ని వందల మందికి ఉద్యోగం ఇవ్వాలి అన్న సంకల్పంతో చివరికి ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు, bollant industries అని. Hyderabad లో దాని హెడ్ క్వార్టర్స్ ఉంది, ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, ఫిఫ్టీ క్రోర్ రూపీస్ వర్త్ ఆ కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు, ప్రాఫిట్ బేసిస్తో అది రన్ అవుతుంది. ఆయన పేరు శ్రీకాంత్. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన కంపెనీలో more than fifty percent employees ఎవరు అంటే అన్ఎడ్యుకేటెడ్ అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. వీళ్ళందరికీ కూడా ఉద్యోగం అవకాశం ఇవ్వడంతో ఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఇంటర్వ్యూలు ఏమని చెప్పారంటే, ఉద్యోగస్తులు మాకు సాధారణంగా ఎక్కడ అవకాశాలు ఇవ్వరండి, ఇటువంటి ఒక కంపెనీలో మాకు అవకాశం ఇవ్వడం వలన మేము ఇంకా పట్టుదలతో మేము పనిచేస్తున్నాం, వర్కింగ్ అవర్స్ అని మేము లిమిట్ చేసుకోకుండా మేము ఎంతో పట్టుదలతో పనిచేస్తున్నామని వాళ్ళు ఎంతో ఆనందంగా తృప్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా ఏ విధంగా సాధ్యమైందంటే, శ్రీకాంత్ ఒక ఇంటర్వ్యూలో చెప్తారు. ఏమని చెప్తారంటే, ప్రపంచం నన్ను ఎప్పుడు అంటూ ఉండేది, శ్రీకాంత్ నువ్వు నీ జీవితంలో ఏమీ సాధించలేవు, అయితే నేను ప్రపంచానికి ఈరోజు చెప్తున్నాను, నేను ఏమైనా సాధించగలను, I can do anything. Swami Vivekananda చెప్పిన విషయాన్ని మరలా మనం గుర్తు గుర్తు తెచ్చుకోవాలి. All power is within you, you can do anything and everything. Students ఎప్పుడూ కూడా ఈ రెండు పదాలని మర్చిపోకూడదు. I can. ఎప్పుడు ఏ పని చేయాలనుకున్నా సరే ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, I can, I can, I can. నేను సాధించగలను, నేను సాధించగలను. Always be positive. ఎప్పుడు కూడా నెగిటివ్గా అనుకోకూడదు. అందుకే Swami vivekananda అంటారు, if you think yourselves weak, weak you will be. If you think yourselves strong, strong you will be. మనం ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా తయారవుతాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు కానీ, పని చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక పనిని సాధించేటప్పుడు కానీ పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. నేను చేయగలనా లేదా, సాధించగలనా లేదా అన్న సందేహం మనలో ఎప్పుడు రాకూడదు. పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడు నిజంగా Swami vivekananda యొక్క ఇన్స్పిరేషన్ మనకి పనిచేస్తుంది. మనం తప్పకుండా సాధించి తీరగలం. ఇటువంటి ఉదాహరణలు మన భారతదేశంలోనే ఎన్నో ఉన్నాయి.
ఒకటి రెండు ఉదాహరణలు మనం తీసుకున్నట్లయితే, Ramakrishna Mission నరేంద్రపూర్లో ఉంది. కోల్కతాలో నరేంద్రపూర్ అనే స్థలంలో Ramakrishna Mission ఉంది. అక్కడ ఒక మంచి యాక్టివిటీ ఉంది, అది బ్లైండ్ బాయ్స్ అకాడమీ. ఏంటి యాక్టివిటీ అంటే, ఈ బ్లైండ్ బాయ్స్ అకాడమీలో ఫస్ట్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు చదువుకోవచ్చు. Complete free education. వాళ్ళు almost more than ninety percent completely blind, కొంతమంది పార్షియల్లీ బ్లైండ్. పార్షియల్లీ బ్లైండ్ అంటే వాళ్ళు జస్ట్ ఒక షాడోలాగా చూడగలరు, అంతకు మించి ఏం లేదు. మేము మా స్టూడెంట్స్ని తీసుకొని Ramakrishna Mission high school Seethanagaram స్టూడెంట్స్ని తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ స్వయంగా చూసాం వారిని. అక్కడ చదువుతో పాటు వాళ్ళకి గేమ్స్ నేర్పిస్తున్నారు, మ్యూజిక్ నేర్పిస్తున్నారు, స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. సో వారిలో ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే, వారు నడిచే విధానంలో కానీ మాట్లాడే విధానంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేదు. పూర్తి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఉన్నారు. సో అక్కడ టెన్త్ స్టాండర్డ్ అయిన తర్వాత కూడా సేమ్ క్యాంపస్లో ఇంటర్ చదవచ్చు, డిగ్రీ చదవచ్చు, బీఈడి, ఎంఈడి అన్నీ కూడా వాళ్ళు చేయొచ్చు. అండ్ ప్రెజెంట్ ఆ బ్లైండ్ బాయ్స్ అకాడమీకి ప్రిన్సిపల్గా ఎవరున్నారు అంటే, అదే అకాడమీలో, అంటే కంప్లీట్లీ బ్లైండ్, అదే అకాడమీలో స్కూల్లో చదువుకొని కాలేజీలో చదువుకొని బీఈడి ఎంఈడి కంప్లీట్ చేశారు. వారే ఇప్పుడు ఆ బ్లైండ్ బాయ్స్ అకాడమీకి ప్రిన్సిపల్గా ఉంటూ చాలా చక్కగా ఆ ప్రోగ్రామ్ని రన్ చేస్తున్నారు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనలో ఎప్పుడైతే ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని ఉంటుందో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అన్నది మనలో ఉన్నప్పుడు మనం భగవంతుడు మనకి ఎటువంటి లోపాలు ఇచ్చాడో మనం గుర్తుపెట్టుకోం. భగవంతుడు మనకి ఇచ్చిన మంచి మంచి లక్షణాలని, గుణాలని వీటినే మనం గుర్తుపెట్టుకొని మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇటువంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు ఎన్నో Ramakrishna Mission ద్వారా జరుగుతున్నాయి.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.